ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం కన్యారాశి వారి గురించి తెలుసుకుందామండి. బల్లగుద్ది చెబుతున్న కన్యారాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరగబోయేది ఇదే. జూన్ నెల 19, 20, 21 తేదీల్లో ఊహించని పెను మార్పులు, అరుదైన అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. జూన్ నెల 19, 20, 21 తేదీల్లో కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. బుద్ధి బలంతో పనులు పూర్తి చేస్తారు. మానసికంగా మీరు చాలా దృఢంగా ఉంటారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారంలో ముందడుగు వేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇష్ట దైవారాధన మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. ఉద్యోగంలో చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. గుర్తింపు కూడా ఉంటుంది. పెద్దల నుండి ప్రోత్సాహం మీకు లభిస్తుంది. ఆర్థికంగా పైకి ఎదుగుతారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని పొదుపు ముఖ్యం. ఆటంకాలు ఎదురైన బుద్ధిబలంతో అధిగమించి వ్యాపారంలో నష్టం రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. గణపతి ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ జీవితం అయితే పూర్తిగా ఊహించని రీతిలో మారిపోతుందండి. మీకు విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ రాశి వారికి అంతా కూడా కలిసి వచ్చే సమయంగా ఇది మనం చెప్పవచ్చు. కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాలు పడి ఉన్నారో ఆ కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే ఈ సమయంలో లభించబోతోంది. అత్యంత శుభప్రదమైన సమయంగా కనిపిస్తోంది. బుధుడు పదవి ఇంట్లో ఉండే సమయంలో మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు కార్యదక్షత కెరియర్లో సానుకూలమైన మార్పులు తెస్తాయి. సూర్యుడు పదవి ఇంట్లో ప్రవేశించిన తర్వాత ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు మరియు గుర్తింపు లభిస్తాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. గురుడు పదవింట్లో ఉండడం చేత కెరియర్లో స్థిరత్వం మరియు వృత్తిపరమైన అవకాశాలు పెరుగుతాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈ నెల ద్వితీయార్థంలో చాలా అనుకూలమైన చక్కటి ఫలితాలు పొందుతారు. శుక్రుడు పదవింట్లోకి ప్రవేశించడం చేత కెరియర్ సంబంధిత చర్యలు విజయవంతంగా ఉంటాయి. కుజుడు ప్రభావం కారణంగా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం మానండి. ఈ పనిలో నిజాయితీ, అంకితభావం మీకు మంచి పేరును కూడా తెస్తాయి. ఆర్థిక పరంగా ఈ సమయం చాలా సాధారణమైనటువంటి ఫలితాలను అయితే అందిస్తుందండి. కుటుంబ పరంగా ఈ నెల సంతోషకరమైన సమయాన్ని అయితే అందిస్తుంది. శని ఏడవ ఇంట్లో ఉండడం చేత జీవిత భాగస్వామితో సంబంధాలు స్థిరంగా ఉంటాయి మరియు ఈ సమయంలో వారితో ఎక్కువ సమయం గడపవచ్చు. శుక్రుడు తొమ్మిదవ ఇంట్లో ఉండగా కుటుంబ సభ్యులతో సంబంధాలు కూడా బలపడతాయి మరియు స్నేహితులు లేదా సోదర సోదరీమణుల నుండి ఊహించని బహుమతులు లేదా మద్దతు కూడా లభించవచ్చు. గురుడు పదవ ఇంట్లో ఉండడం చేత గృహ సంబంధిత విషయాల్లో ఉదాహరణకు ఇంటి మరమ్మతులు, అలంకరణ పురోగతి ఉంటుంది. కుజుడు ప్రభావం కారణంగా కుటుంబ సభ్యులతో చిన్న అపార్థాలు రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించండి. ఈ సమయం ద్వితీయార్థంలో కుటుంబ కార్యక్రమాలకు హాజరయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. మీ యొక్క సామాజిక జీవితం కూడా ఈ సమయంలో మెరుగుపడబోతోంది. ఈ రాశి వారి వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే మంచి వృద్ధి అయితే ఉంటుంది, కానీ ఆర్థికంగా సాధారణ ఫలితాలు ఉంటాయి. బుధుడు మరియు గురుడు పదవింట్లో ఉండడం చేత క్లయింట్లతో సంబంధాలు బలపడతాయి మరియు వ్యాపారంలో కొత్త ఒప్పందాలు ఏర్పడతాయి. శుక్రుడు పదవింట్లో ప్రవేశించడం వలన వ్యాపార సంబంధిత చర్యలు విజయవంతమవుతాయి. అయితే కుజుడు ప్రభావం కారణంగా ఊహించని ఖర్చులు పెరగవచ్చు కాబట్టి పెట్టుబడులు లేదా వ్యాపార విస్తరణకి ఈ సమయం నివారించండి. భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించాలని అనుకునేవారు వచ్చే నెల వరకు కూడా వేచి ఉండడం శ్రేయస్కరం. రాహువు ఆరవ ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో పోటీదారులపైన విజయం సాధించవచ్చు. మీ యొక్క వ్యాపార వ్యూహాలు విజయవంతం అవుతాయి. విద్య మరియు విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం అనుకూలమైన సమయంగా చెప్పబడుతుంది. బుధుడు పదవింట్లో ఉండగా చదువుపైన ఏకాగ్రత మరియు నేర్చుకోవాలనేటటువంటి ఆసక్తి కూడా పెరుగుతాయి మరియు కొత్త అవకాశాలకు ఉదాహరణకు స్కాలర్షిప్ కోర్సులు లభిస్తాయి. గురుడు పదవింట్లో ఉండడం చేత ఉన్నత చదువులకు లేదా విద్యా సంబంధిత ప్రయాణాలకు అవకాశాలు అయితే ఉంటాయి. బుధుడు 11వ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత సమూహ అధ్యయనాలు మరియు సామాజిక కార్యకలాపాలలో ఆసక్తి పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఈ సమయం ద్వితీయార్థంలో ఆశించిన ఫలితాలు కూడా పొందుతారు. కఠినమైనటువంటి శ్రమతో చదువుకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా గుర్తింపు కూడా పొందవచ్చు. ఉపాధ్యాయులు మరియు స్నేహితుల మద్దతు కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. బుధవారాల్లో గణపతికి ముదుగు ఆకులతో అర్చన చేయడం వల్ల కెరియర్లో మరియు విద్యలో కూడా అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత మీకు దక్కుతుంది. శుక్రవారాల్లో లక్ష్మీదేవికి తెల్లని పుష్పాలు సమర్పించడం ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది మరియు కుటుంబంలో చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మంగళవారాల్లో హనుమాన్ ఆలయంలో దీపం వెలిగించడం లేదా హనుమాన్ చాలీసా పఠించడం ఆరోగ్య సమస్యలను నివారిస్తుంది మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు కన్యారాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగుతాయి. ముఖ్యంగా ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి సంబంధించిన వారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. దేనిని కూడా వీరు అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా వీరు దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని కూడా మనసులోనే వీరు అంచనా వేసేస్తూ ఉంటారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యా రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.